విద్యార్థులు నిరుద్యోగులకు అందుబాటులో ఉండే విధంగా గ్రంథాలయాలను తీర్చిదిద్దుతామని జిల్లా గ్రంథాలయ బోర్డు చైర్మన్ సుహాసిని రెడ్డి అన్నారు మెదక్ జిల్లా వెల్తుర్తి మండల కేంద్రంలో నూతనంగా నిర్మిస్తున్న గ్రంథాలయ భవనాన్ని ఆమె పరిశీలించారు త్వరగా పనులు పూర్తి చేసి గ్రంథాలయం ప్రారంభానికి చర్యలు తీసుకోవాలని అధికారులకు సూచించారు నెల రోజుల్లోపు గ్రంథాలయం అందుబాటులోకి తీసుకొస్తామని అన్నారు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విద్య వైద్యానికి పెద్దపీట వేస్తుందని ఆమె అన్నారు యువతకు అన్ని రకాల పుస్తకాలు అందుబాటులో ఉండే విధంగా గ్రంథాలయాలను తీర్చిదిద్దుతున్నామని అవకాశాన్ని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు జాబ్ క్యాలెండర్ విడుదల చేసిన నేపథ్యంలో గ్రంథాలయాల్లో అన్ని రకాలలో పుస్తకాలను అందుబాటులో ఉంచేందుకు కృషి చేస్తున్నామని తెలిపారు ఇక ఈ కార్యక్రమంలో మాజీ వైఎస్ఎంపీ సుధాకర్ గౌడ్ జిల్లా నాయకులు నరేందర్ రెడ్డి జిల్లా మహిళా మండల అధ్యక్షురాలు ముక్తాబాయి తదితరులు పాల్గొన్నారు ఈరోజు వెల్దుర్తి మండలంలోని నూతనంగా ఏర్పాటు చేస్తున్న గ్రంథాలయ సంస్థ భవనాన్ని వీక్షించడానికి నిర్చినటువంటి గౌరవీయులు పెద్దలు సుభాష్ నగర్ గారికి ఎందుకంటే అధికారం ప్రమాణ సూత్రం చేసిన తర్వాత ప్రథమంగా మా వెల్లుతి గ్రామానికి మండలానికి రావడం సంతోషం ఇదే ఫస్ట్ కాబట్టి అలాగే నాతోటి ఇక్కడ ఉన్నటువంటి గౌరవ మాజీ వైస్ ఎంపీపీ సుధాకర్ గౌడ్ గారు అలాగే మాజీ ఎక్స్ సర్పంచ్ గారు అలాగే కృష్ణ గారు అలాగే అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు ఇంకటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మన అక్కగారికి అవకాశం రావడం అందులో గ్రంథాలయం అనేది పోటీ పరీక్షలకు కూడా ఇక్కడి నుంచే తయారవుతారు కాబట్టి ఇది జ్ఞా గ్రంథాలయము జ్ఞానాలయం కూడా అందుకే రేపు రేపు మన సువాసన ఆధ్వర్యంలో గ్రంథాలయాలు అభివృద్ధి దిశలో తీసుకున్న తర్వాత నిర్మాణంలో ఉన్న ఈ గ్రంథాలయ భవనాన్ని పరిశీలించింది దీన్ని తొందరగా అందుబాటులోకి తేవాలనే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది మరి ఏఈ గారితో మాట్లాడుతున్నా పదిహేను రోజులు మాకు ఇది బిల్డింగ్ హ్యాండ్ చేస్తామని చెప్పడం జరిగింది ఆ క్రమంలోనే మేము మరి ఇక్కడికి సంబంధించిన ఫర్నిచర్ కానీ మిగతా ఇంకేమైనా ఇన్ఫ్రాస్ట్రక్చర్ రావచ్చు అంటే కూడా అవన్నీ కూడా అతి తొందరలో మేము సమకూర్చి తొందరలోనే ఒక నెల రోజుల లోపల ఈ గ్రంథాలయాన్ని అందుబాటులోకి తేవాలనే ఉద్దేశంతో ఉన్నాము తప్పకుండా మరి ఈ సమాజంలోని మరియు పురుషులు కానీ మహిళలు కానీ విద్యాసం కానీ కానీ అందరికీ అన్ని విధాలుగా మరి జ్ఞానాన్ని పొందడానికి అవకాశమైన ఉన్నో గ్రంథాలు ఇక్కడ మరి అందుబాటులోకి రావడం జరుగుతుంది కాబట్టి అందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలి అదేవిధంగా మరి మరి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ప్రజాపాలనలో ఈ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వము మరి విద్యకు అదేవిధంగా మరి వైద్యానికి పెద్దపీడ్డ వేస్తున్న విషయం మనందరికీ తెలుసు అందులో భాగంగానే మరి జాబ్ క్యాలెండర్ కూడా విడుదల చేయడం జరిగింది అదేవిధంగా కంటిన్యూస్గా మరి నోటిఫికేషన్లు అనేవి వస్తున్నాయి యువకులు పెద్ద ఎత్తున మరి పోటీ పరీక్షలకు సమాయత్తం అవుతున్న సమయంలో మరి దీన్ని అతి తొందరగా అందుబాటులోకి తేవాలనే ఉద్దేశంతో మేము ఇక్కడ ఈరోజు రావడం జరిగింది ఒక నెల రోజుల లోపలనే ఈ గ్రంథాలయాన్ని అందుబాటులోకి తేవడం జరుగుతుంది దీన్ని అందరూ కూడా సమాజంలోని మహిళలు కానీ యువకులు కానీ మరి వృద్ధులు కానీ విద్యార్థులు కానీ అందరూ వీటిని వినియోగించుకొని మరి జ్ఞాన జ్ఞానసంపార్దన చేసి పోటీ పరీక్షలకు సమాయత్తమై మరి ఉద్యోగాలు సంపాదించి విలు ఎత్తున మరి వారి జీవితాలు స్థిరపడి ఈ గ్రంథాలయాలు మేము తీసుకొచ్చిన దానికి మరి సత్ఫలితాలు ఇచ్చే విధంగా మరి వీటిని ఉపయోగించుకోవాలని నేను అందరినీ వేడుకుంటున్నాను